ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? మేమైతే అనుకోలేదు ఇక్కడ భోజనం చేస్తాము, ఇక్కడికి వచ్చేసి మేము అందరం కలిసి తింటాము భోజనం అని మాకైతే తెలియదు అనమాట. ఇక్కడ అనుకోకుండా అయితే మాకు ఈరోజు భోజనాలు ఏర్పాటు అయితే చేశారు. ఇదంతా కూడా ఒక
ఆపు ఆపు.
అది కాదు,
ఆగండి, ఎవరింటికి వచ్చామనుకున్నారా? అదిగోండి.
ఆల్రెడీ చూసిందామా ఎవరింటికి వచ్చారంటేటప్పటికి ఆడ చూసింది. సో ఎవరెవరు వచ్చామనేది చూపిస్తాను చూడండి. ఎవరింటికి వచ్చాము, ఎవరెవరు వచ్చామో మొత్తం చూపిస్తాను. సో మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వచ్చేసి ఇక్కడ భోజనం చేస్తాము, అలాగే మేము ఇదిగో ఇలా చూస్తాము, ఇది ఇలాగే ఇలాగే ఇలా చూస్తామని మాకైతే తెలియదు అనమాట. ఏంటిది ఇప్పుడేనంట వాళ్ళు ఇలా అంటారు, వాష్రూమ్కి వెళ్ళొస్తున్నారంట. అదిగో చూసారా, వాళ్ళు ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తున్నారు. ఇదిగో మా చెల్లి అయితే మా కోసం ఏం చేసింది, ఏం చేసావమ్మా మా కోసం?
పెరుగు ఉప్పు చేశాను.
ఏంది పెరుగు ఉప్పు కోసం మమ్మల్ని పిలిచావా?
పెరుగు పెరుగు చూడండి, పెరుగు గిన్నెలో వేసాను స్పెషల్ గా, ఉప్పు గిన్నెలో వేసాను. ఈ రెండు నేను చేసినవే, కష్టపడి చేశాను.
ఏంటి వాటి కోసం మేము వచ్చామా?
ఉప్పు అన్నమాట. పెరుగు తింటే చలవ చేస్తుంది, తల్లి ఇచ్చే మేలు ఉల్లి చేస్తుంది అన్నట్లు పెరుగు కూడా చేస్తుంది, అది మీకు తెలియదు. ఇంకొకటి ఉప్పు, ఎందుకంటే మనం ఏది తిన్నా కూడా దానిలో ఉప్పు లేకపోతే రుచి లేదు. ఎంత పంచపక్ష పరమాణాలు పెట్టినాయి, దానిలో చిటికెడు ఉప్పు పడితేనే మంచి టేస్ట్ వస్తుంది.
ఆ కిక్ వేరుగా ఉంటుంది అనమాట.
ఈ రెండే నేను తరుణ్ గారికి పెడుతున్నా.
ఓకే, అలాగే ఇంకా ఉన్నారు చూద్దాం, వాళ్ళు లోపల ఉన్నారు, వాళ్ళు చూపిస్తారు చూడండి. ఇదిగో మా చూడండి, మా దెయ్యం తలుపేసుకుంటుంది అనమాట, లోపలికి వెళ్ళింది, అదిగో నిక్కి నిక్కి చూస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, మీరు అందరూ కూడా అవాక్ అయిపోతారు, అవునా వీళ్ళెవరు అని చెప్పేసి.
ఒరే అయ్యా, నేను ఏడే ఉన్నా తొక్క మగలను.
అబ్బా అబ్బా ఇరుగు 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 చూడండి. అబ్బా మా మెగా మూవీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మా ఎన్ఎస్ నాయుడు గారు, అలాగే మా వదిన గారు, మా అన్నయ్య గారు సతీమణి. ఇదిగో వదిన గారి పేరు వచ్చేసి అన్నమ్మ,
అను మేడం, అనమ్మ, అనమ్మ, అను అమ్మ, అనమ్మ.
అను అమ్మ, అను అమ్మ, అను అమ్మ. అలాగే ఇదిగో మాకు ఈరోజు స్పెషల్ ఇదిగో
ఎండు చేపలు టమాటా కర్రీ, చప్పిడి పప్పు, దానిలోకి పండు మిర్చి చట్నీ. నెక్స్ట్ దీనిలో కూరలు నేను తర్వాత ఓపెన్ చేసేస్తాను. వేడి వేడిగా రైస్, అబ్బా పొగలు వచ్చేస్తున్నాయి.
వావ్ సూపర్ సూపర్ వంటకాలు అనమాట. మా చెల్లి చేతి వంట అమ్మ చేసిన వంట లాగే ఉంటది అనమాట. Super super. మేమైతే
ఇప్పుడు ఇది నేను తిట్లు తిడతారు.
తినాలా వద్దా చెప్పు?
ఇంకొకటి ఈ డబ్బాలో మా అమ్మ చేసింది రొయ్యి పట్టు కారం.
అప్పుడు ఏం చెప్పాలంటే చేపలు తింటారా అని అడగాలి. టమాటాలు తినకుండా ఎవరుంటారు?
ఏంటి నాకు అర్థం కాదు అసలు.
స్టైల్
స్టైల్, ఓకే, స్టైల్ మారింది, నా స్టైల్ మారింది. చెల్లి నేను ఒక మాట అడుగుతాను, మీరు కాదనుకోని చెప్పాలి.
చెప్పన్నా, అడుగన్నా.
అయితే ఇప్పుడు మీరు ఎక్కువగా చేపలు తింటారు ఎందుకు అలాగా? నాకు అర్థం కాదు.
నైసి ఈ ప్లేట్ అక్కడ పెట్టి లోపల తీసా.
నువ్వు ఎక్కువగా చేపలు తింటావు ఎందుకు?
ఎండు చేపలు ఎంత సన్నగా ఉన్నా సరే పచ్చాపల కంటే రేట్ ఎక్కువ. నేను కూడా కొంచెం కాస్ట్లీ పర్సన్, అందుకని చెప్పేసి ఎండు చేపలే తింటాను.
ఎండు చేపలు రేట్ ఎక్కువ తింటున్నావా లేకపోతే మంచిదని తింటున్నావా?
రేట్ ఎక్కువ, పచ్చాపలు తినేవాళ్ళు తక్కువ కొనుక్కొని తింటారు. వాటిని ఎండబెట్టి నేను మంచి కాస్ట్లీ కొనుక్కొని తింటాను.
ఓకే ఓకే, అంటే దీని మీద దీంట్లో ఉన్న పోషకాలు ఏంటి చెప్తారా?
అంటే దానిలో కొన్ని ఉప్పు చేపలు ఉంటాయి, కొన్ని చప్పుడు చేపలు ఉంటాయి, ఎండు టేస్ట్ వేరు. వండేటప్పుడు మంచి స్మెల్ వస్తది, అది పడని వాళ్ళకి వామిటింగ్ వచ్చింది.
నాకే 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 అనమాట. ఇది కావా అన్న? చేపల కూర తింటున్నావా, ఏం తింటున్నావా అన్న? ఫ్రెండ్స్ మాకైతే భోజనాలు రెడీ అయిపోయినాయి. ఇక మేము మాకు ఆకలి అవుతుంది, ఇంకా లాగిచ్చేయటమే.
అది రొయ్యల కారం కదా,
రొయ్యల కారం
మేము ఇక ఎవరి మాట వినే పని అయితే లేదు. వీళ్ళైతే కొంచెం ఆగంటున్నారు, వీళ్ళ మాట అయితే మేము అసలు వినమన్నమాట.
అది టేస్ట్ అంట, అంతవరకు చూడండి.
చూడండి, వాళ్ళకి ఆకలి అవుతుందంట.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. చెరువుల పక్కన ఉంటాం.
తిని చూడండి.
చెరువుల పక్కన మా పొలాలు ఉండేవి.
చూడండి,
ఆ పొలాల్లో చేపలన్నీ కూడా కొట్టకొస్తే అవి తీసేసి మేము వండుకొని తినేవాళ్ళం.
నీకేమేయను, ఏమేసాను ఏం వేసుకున్నావు?
ఎక్కువైతే ఎక్కువ ఉంటే వాటిని ఎండబెట్టేసి ఉప్పుతో ఎండబెట్టేస్తే, ఎండబెట్టిన తర్వాత వాటిని రిజర్వ్ ఫుడ్గా పక్కన పెట్టి ఉంచుతాం.
చాలా అంటున్నా. పప్పు అయినా
ఎప్పుడైనా వర్షాకాలం టైంలో పచ్చడి వేసుకొని రోజు తినలేక పొలాలు కలిగే టైంలో ఈ యొక్క ఎండు చేపలు తీసుకొని చక్కగా ఫ్రై చేసుకోవటం, పులుసు పెట్టుకోవటం, కూర చేసుకోవటం, ఈ విధంగా చేసుకొని తింటూ ఉండేవాళ్ళం. ఆ ఎండు చేపలు ఒక రకంగా చెప్పాలంటే పచ్చి చేపల కంటే కూడా ఎండు చేపలు హెల్తీగా, ఎక్కువ హెల్తీ అని చెప్పేసి అంటుంటారు.
పిల్లలకి ఎప్పుడు తిన్నారు?
వాస్తవాస్తవాలు తెలియదు కానీ చాలామంది కూడా ఆ మాట అంటారు. అందుకే ఎండు చేపలు ఎక్కువ మంది తినడానికి ట్రై చేస్తారు.
బా సూపర్ సూపర్ గా ఉందండి, అసలు మామూలుగా లేదు. చూడండి, చేపల కర్రీ అనుకున్నారా? ఇది చేపల కర్రీ కాదండి, సొరకాయ కూర. ఏం చేస్తాను, నాకు చేపల కూర తినే అదృష్టం లేదనమాట. పచ్చి చేపలే తినేవాడిని కానీ ఎండు చేపలు నేను తినట్లేదు. సో ఏదేమైతేనే మా అన్నయ్యలు వీళ్ళందరూ మా వదినమ్మలు తింటున్నారు, సూపర్గా ఉందంట. మా చెల్లి వంట, చేతి వంట సూపర్, చాలా బాగా చేసింది.
ఆడపడుచు వండిన ఎండు చేపల కూర చాలా బాగుంది. మేకల రమాదేవి.
డైనమిక్ లీడర్ కదా.
సిగ్గుపడితే చూడలే.
అయితే ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి మెతుకు మీద తినేవాడి పేరు రాసి పెట్టి ఉంటుందంట.
ఎట చేసిన బాగుంది మరి.
ఈ రోజైతే మాకు మా చెల్లి వాళ్ళ ఇంట్లో తినే రాసి పెట్టిందనమాట. నిజంగా ఈ మెతుకు ఎవరికి దొరుకుద్దో ఎవరికి దొరకదో నాకే తెలియదు, కానీ అనుకోకుండా ఈ రోజు మేము తింటాం మా చెల్లి వాళ్ళ ఇంట్లో. అంటే ఈ మెతుకు మీద నా పేరు రాసి పెట్టింది. నా పేరు ఒక్కటే కాదు, మా వాళ్ళందరి పేర్లు రాసి పెట్టున్నాయి అనమాట.